ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai. KCR, Kalvakuntla Chandrashekar Rao, ఆయనలోని పాజిటివ్స్ నెగిటివ్స్ ఒక్కసారి కంపారిజన్ చేసుకుంటే వాస్తవంగా పాజిటివ్స్ ఎక్కువగా ఉన్నాయి. రాజకీయ చాణక్యుడు అనేటువంటి పేరు కరెక్ట్గా సరిపోతుంది. వాస్తవానికి రాష్ట్ర విభజనకి ముందుగా ఆయన చేసినటువంటి ఉపన్యాసాల గురించి ఎప్పటికీ కొంతమంది విమర్శిస్తూ ఉంటారు. అప్పట్లో హైదరాబాద్కి సంబంధించి ప్రత్యేక జోన్ గురించి రద్దు చేయాలని కోరడం దగ్గర నుంచి, అంతకుముందు తెలంగాణ కోసం అంటూ ప్రత్యేకంగా వివక్ష చూపెడితే ఇబ్బందులు ఎదుర్కొంటారు అనేటువంటిది ఆయనే తెలుగుదేశం పార్టీ తరఫున అసెంబ్లీలో మాట్లాడినటువంటి అంశాలను ఇప్పటికీ చాలామంది ప్రస్తావిస్తూ ఉంటారు. కాకపోతే అసలైతే ఖచ్చితమైనటువంటి సమయంలో ఖచ్చితమైనటువంటి నిర్ణయం తీసుకోవడంతో పాటుగా దూకుడు ఎంత ఉండాలా, ఏ సమయంలో సంయమనం వహించాలా, ఎక్కడ ఒదిగుండాలా, ఎక్కడ ఎదగాలా అనేటువంటి కాన్సెప్ట్లో ఖచ్చితమైనటువంటి ప్రణాళిక ఉన్నోళ్ళు ఎవరైనా ఉన్నారంటే kcr అన్నది ఒప్పుకు తీరాల్సినటువంటి సత్యం, ప్రత్యర్థులు సైతం అంగీకరించాల్సినటువంటి సత్యం. ఆయన పార్టీ నుండి బయటకు వచ్చేటువంటి సమయానికి తెలంగాణ ప్రాంతంలో ఆయన ఎక్స్పెక్ట్ చేసేటువంటి ఏ ఉద్యమ భావజాలము కూడా లేదు. అక్కడక్కడ కొంతమంది మేధావుల్లో ఉంటే ఉండొచ్చు, కానీ పర్టికులర్గా పబ్లిక్లో అయితే ఏమాత్రం లేదు. అప్పటికి ఉద్యోగ ఉపాధి అవకాశాలకు హైదరాబాద్ కేంద్ర బిందువుగానే కాదు, చాలా పెద్ద ఎత్తున ఇతర ప్రాంతాల నుండి వచ్చేటువంటి వాళ్ళ సంఖ్య కూడా బాగా పెరిగినటువంటి సమయం. కానీ ఆ తరువాత కాలంలో ఆయన చేసినటువంటి ఎత్తులు ఎక్కడైతే మేధావులందరినీ ఒకచోటకి తీసుకురావడం, అట్లాగే ఇతర సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళందరినీ ఒక వేదిక మీదకి తీసుకొచ్చి వాళ్ళతో మాట్లాడుతూ ఉండటం, ఆ సమయంలో ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఎదురైనా కూడా తట్టుకుని నిలబడడంతో పాటుగా అందరితో సమానంగా రోజు కూడా ఆయన భోజనం చేసే టైంలో పక్కన ఎవరుంటే వాళ్ళని కూడా అక్కడ కూర్చోబెట్టుకుని భోజనం చేస్తారు. ఇవాళకి కూడా ఆ కల్చర్ అలవాటు ఉంది. అట్లా అందరితో మమేకమయ్యేటువంటి లక్షణం ద్వారా ఒక లీడర్గా తన చుట్టూ ఒక ఆకర్షించబడేటువంటి లేదా తన అంగీకరించేటువంటి వ్యక్తుల్ని పోగేసుకున్నారు. నిదానంగా అట్లా పెరిగిన తర్వాత క్రమంగా ఒక ఉద్యమాన్ని స్టార్ట్ చేయడంతో పాటుగా ఆ ఉద్యమంలో అందరూ పార్ట్ అయ్యేట్టు చూశారు. కానీ దాన్ని దెబ్బ కొట్టడానికి ఎత్తులు వేయడం కంటే కూడా దానితో కలిసి వెళ్ళడం బెటరు అనేటువంటి స్టేజ్కి వైఎస్ రాజశేఖర రెడ్డి లాంటి నాయకుడు కూడా తీసుకొచ్చి 2004లో తెలంగాణ ఇస్తామన్నటువంటి పేరుతో కాంగ్రెస్ పార్టీ ఆ రోజున ఎన్నికల మేనిఫెస్టో పెట్టి టీఆర్ఎస్తో పొత్తు పెట్టుకునేటువంటి పరిస్థితి వచ్చిందంటే ఆ స్టేజ్కి తీసుకొచ్చింది kcr. ఒక పక్కన తెలంగాణ కాంగ్రెస్లో తనకు అనుకూలంగా ఉండేటువంటి నేతలతో, అటు పక్కన రాజశేఖర రెడ్డి మీద, ఇంకో పక్కన సోనియా గాంధీ మీద సైడ్ ప్రెషర్ తీసుకురావడం ద్వారా ఆ ఎత్తులు వేయగలిగారు. ఆ తరువాత క్రమక్రమంగా చూసుకుంటే టీడీపీతో పాటుగా అన్ని పార్టీలు కూడా తెలంగాణ మీద తమ వైఖరిని తేల్చి చెప్పే విధమైనటువంటి రాజకీయ ఒత్తిడిని తీసుకురావడం, ఉద్యమ ఒత్తిడిని వాళ్ళ మీదకి తీసుకొచ్చేటువంటి వాటిట్లో కూడా సక్సెస్ అయ్యారు. ఫైనల్గా రాష్ట్ర ఏర్పాటు జరిగిపోయింది. రాష్ట్ర ఏర్పాటు జరుగుతుందని ఈవెన్ తెలంగాణ ప్రజలు కూడా 95% నమ్మలేదు. అందుకనే ఇదంతా కూడా ఓట్ల ఎత్తులని లేకపోతే కనుక అనవసరపు ఉద్యమాలు అనుకున్నటువంటి వాళ్ళు కూడా ఎప్పుడైతే రాజకీయ చాణక్యం ప్రదర్శించి సోనియా గాంధీని కూడా మెప్పించి నొప్పించకుండా ఒప్పించడం ద్వారా రాష్ట్రాన్ని సాధించారో అప్పటిదాకా ఆయన మీద ద్వేషంతో ఉన్నటువంటి వాళ్ళు కూడా పూర్తిగా ఆయనకి అనుకూలంగా మారిపోయారు. ఈవేళ కరెక్ట్గా చెప్పాలంటే తెలంగాణ ప్రాంతంలో అత్యధికులు kcr అంటే అభిమానం చూపెడుతున్నటువంటి పరిస్థితి. ఇంకొకటి అడ్మినిస్ట్రేటివ్ పరంగా చూసుకుంటే తీసుకున్నటువంటి చర్యలు చాలా వేగంగా అద్భుతంగా తీసుకుంటున్నటువంటి అంశాలు. రాష్ట్రం ఏర్పడ్డాక అత్యంత కీలకమైనటువంటి సమస్య, అంతకుముందు ఆంధ్రాకి సంబంధించినటువంటి పాలకులు చెప్పినటువంటి సమస్యలో కీలకమైంది కరెంటు ప్రాబ్లం. తెలంగాణ చీకట్లలో మగ్గిపోతుంది అన్నటువంటి దాన్ని కాదని నిరూపించి చూపించడంలో మాత్రం kcr సక్సెస్ అయ్యారు. దాంతోపాటుగా 24 గంటలు కరెంటు ఇవ్వడంతో పాటు, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్కి అయితే కేంద్ర ప్రభుత్వం నుండి 24 గంటల కరెంటు పథకంలో భాగమైంది, కానీ తెలంగాణకు ఆ ఛాన్స్ లేకపోయినా దక్షిణ గ్రిడ్డు ఉత్తర గ్రిడ్ల మధ్య అనుసంధానికి కనీసం 3-4 ఏళ్ళు పడుతుంది అనుకుంటే మోడీతో మంచి ర్యాపో మెయింటైన్ చేయడం ద్వారా తక్షణం దాన్ని కంటిన్యూ చేయడంతో పాటుగా కరెంటు సమస్యల్ని ఏమాత్రం లేకుండా అటు పారిశ్రామికవేత్తలు ఇబ్బంది పడకుండా, రైతులు ఇబ్బంది పడకుండా, సాధారణ ప్రజలు ఇబ్బంది పడకుండా తీసుకురాగలిగారు. అప్పుడప్పుడు వచ్చేటువంటి చిన్న సైజు కరెంటు కోతల్ని కౌంటే వేయక్కర్లేదు. గతంతో పోల్చుకుంటే అసలు ఎండాకాలంలో ఏమాత్రం కరెంటు కోతలు లేకుండా పని నడిపించినటువంటి చరిత్ర మాత్రం kcr సొంతమవుతుంది. దానికి తోడుగా ఈ రోజునున్నటువంటి చాలా సంక్షేమ పథకాలు, పర్టికులర్లీ సామాజికంగా వెనుకబడినటువంటి వర్గాల్లో, అందులో కుల వృత్తుల మీద ఆధారపడినటువంటి వాళ్ళల్లో వాళ్ళందరూ తమ పిల్లల్ని చదివించడంతో పాటుగా వాళ్ళకి సంబంధించినటువంటి అంశాలను తీసుకొచ్చి యువతల ఏదైతే ఇప్పుడు ప్రజెంట్ రన్నింగ్లో ఉన్నటువంటి ఉద్యోగాల్లోకి రావడానికి వాళ్ళ పిల్లలందరూ ప్రయత్నిస్తున్నటువంటి సమయంలో వాళ్ళకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక ఇబ్బంది పడుతున్నటువంటి అంశం. అలా కాకుండా వాళ్ళ కుల వృత్తుల్లో కూడా వాళ్ళని మళ్ళీ ఎంకరేజ్ చేయడం ద్వారా కొత్త వాళ్ళని ఇబ్బందుల్లోకి తీసుకొచ్చి యువతల ఉద్యోగాల కోసం వెతుక్కునేటువంటి పరిస్థితి కాకుండా ఈజీగా గెయిన్ అయ్యేటువంటి ఏర్పాట్లను చేశారు kcr. అందులో భాగంగా వచ్చినటువంటి సక్సెస్ ఈ రోజున kcrని ఉన్నత స్థితికి తీసుకెళ్తుంది. ఒక పక్కన గొర్రెల లాంటి పెంపకాలకు సంబంధించి జరుగుతున్నటువంటి ప్రక్రియ చూసుకుంటే అది సక్సెస్ అయితే కనుక ఇన్ ఫ్యూచర్ ఈవేళ సాఫ్ట్వేర్ ఇంజనీర్ల కంటే ఎక్కువ ఆదాయాన్ని రైతాంగం కానీ లేకపోతే ఇటు పక్కన ఈ గొర్రెల కాపర్లు కానీ వీళ్ళందరూ సంపాదించేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇంకో పక్కన సంక్షేమ పథకాల్లో పెన్షన్లు పంపిణీ దగ్గర నుంచి ఇతర అంశాలన్నింటినీ, ఒక పక్కన షాదీ ముబారక్లు, కళ్యాణ లక్ష్మి లాంటి పథకాలతో పేద మహిళలకి పెళ్ళిళ్ళు చేయడాన్ని సులభతరం చేయడంతో పాటుగా ఇతర అంశాలన్నింటినీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకుంటూ వచ్చారు. ఇంకొకటి, ఖర్చు సంక్షేమానికి ఎక్కువ అవుతుంది కాబట్టి నష్టపోతారు అనేటువంటి స్టేజ్ నుంచి కాకుండా ఈజీగా అద్భుతంగా సక్సెస్ చేయడం ఎట్లా అనేటువంటి దాంట్లో ఒక పక్కన ఆర్థికంగా డెవలప్ చేసుకొస్తున్నారు స్టేట్ని, ఇంకో పక్కన పారిశ్రామికంగా పరిశ్రమల అవతలకి వెళ్ళిపోకుండా చేయడంలో సక్సెస్ అయ్యారు, ఇంకో పక్కన వ్యాపారాలు ఏమీ దెబ్బతినకుండా కూడా చూశారు. ఉద్యమ సమయంలో కానీ ఉద్యమానికి ముందు జరిగినటువంటి సంక్షోభాలన్నింటినీ కూడా ఒక్కసారిగా దారిలోకి పెట్టినటువంటి ఘనత అయింది. దాంతో ఈవేళ ఆంధ్ర ప్రాంతానికి సంబంధించినటువంటి వాళ్ళు కూడా kcr వస్తే అభిమానం ప్రదర్శిస్తున్నారంటే అదే కారణం. ఇది kcrలో ఉన్నటువంటి అత్యంత శక్తివంతమైనటువంటి నాయకుడిగా గుర్తించేటటువంటి బలం. ఇంకొక పక్కన బలహీనతలు కొన్ని ఉన్నాయి. అందులో తను ఎవరినైనా ద్వేషిస్తే తీవ్రంగా ద్వేషించేస్తారు. ఆ ద్వేషం అనేటువంటి స్థాయి ఎట్లా ఉంటుందంటే ఆ మనిషితో ఎట్టి పరిస్థితుల్లో దగ్గరికి రానినటువంటి నేపథ్యం. దానికి ప్రత్యక్ష సాక్ష్యం కోదండరాం కనబడతారు. కోదండరాంతో పాటుగా చూసుకుంటే ఆయన్ని విమర్శించినటువంటి వాళ్ళని జాగ్రత్తగా దూరం పెట్టడం. ఇంకొకటి, ఏవైతే విమర్శలని కూడా వాళ్ళని కూడా మనం దగ్గరికి తీయాలి అని గతంలో ఉన్నటువంటి సిస్టమ్ నుంచి బయటకు వచ్చేసారు. అంటే ఉద్యమ సమయంలో మొదట తనను విమర్శించిన వాళ్ళ దగ్గరకు కూడా ఆయన వెళ్ళి వాళ్ళతో కలిసినటువంటి సందర్భం. టీడీపీ మొదట విమర్శించింది, తర్వాత టీడీపీతో లింక్ చేసుకున్నారు. అట్లా కాంగ్రెస్ మొదట విమర్శించింది, ఆ కాంగ్రెస్ వాళ్ళతో కూడా తర్వాత ర్యాపో మెయింటైన్ చేయగలిగారు. కానీ ఈవేళ చేస్తోంది మాత్రం ఒక విద్యార్థులు కావచ్చు, లేదంటే ఒక ఉద్యోగులు కావచ్చు, ఎట్లాంటి వాళ్ళు ఎవరైనా సరే ఉద్యమాలు చేస్తే వాళ్ళని పిలిచి మాట్లాడడం కంటే కూడా ఆ టైంలో పూర్తిగా నెగ్లెక్ట్ చేసి ఆ తర్వాత నిదానంగా వాళ్ళు కోరుకున్నటువంటి తీర్చడం ద్వారా మళ్ళీ వాళ్ళల్లో హీరో అవ్వాలనేటువంటి కాన్సెప్ట్ ఉంది. అది డెమోక్రసీకి కరెక్టా కాదా అన్నటువంటిది ఆయన ఒక్కసారి క్రాస్ చెక్ చేసుకుంటే, ఎందుకంటే ఉద్యమం అనేదే ఉండని తెలంగాణను తీసుకొస్తానన్నది ఆయన ఉద్యమ సమయంలో చెప్పినటువంటి మాట. అదొక్కటి కనుక నెరవేర్చగలిగితే భవిష్యత్తులో కూడా kcrని ధీటైనటువంటి నాయకుడు దొరకడం కష్టమవుతుంది. ప్రస్తుతం అయితే kcrకి ధీటైనటువంటి నాయకుడు తెలంగాణ ప్రాంతంలో మరొకళ్ళు ఎవ్వరూ కనిపించరు. అయితే ఎన్నికలు అనేటువంటి అంత సులభంగా ఉండవు. ఉట్టి చరిష్మా మీదన లేదంటే కనుక ఉట్టి నాయకత్వం కాన్సెప్ట్ మీదనే ఎప్పుడూ కూడా గెలుపోటములు ఉండవు. దానికి సజీవ సాక్ష్యం ఎన్టీఆర్ లాంటి వ్యక్తి ఓడిపోయారు, ఇందిరాగాంధీ లాంటి వ్యక్తి ఓడిపోయారు. కాబట్టి ఎన్నికల్లో గెలుపోటములు అనేటువంటిది ఉట్టి నాయకుడి చరిష్మా మీదనే డిపెండ్ అవ్వవు. వాళ్ళ భావోద్వేగాల నుంచి, వాళ్ళ వ్యవహార శైలి నుంచి లోపాలని సరిచేసుకోవడం మీద ఆధారపడి ఉంటుంది. ఆ లోపాలని కూడా సరి చేసుకుంటే కనుక ఇక నెంబర్ 1గానే కాదు, జీవితకాలం కూడా అభిమానించేటువంటి నాయకులు ఒకటిగా మిగిలిపోతారు. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం.
అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.